తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా హా హా. ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారుగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయిదోళ్ళ గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.
దాదాపుగా మూడు వందల సంవత్సరాల క్రితమే ఆనాటి పాలకుల యొక్క పన్నుల వసూలను నిరసిస్తూ వారిపై తిరుగుబాటు చేసినటువంటి మొట్టమొదటి విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఆ రోజు గీత వృత్తి పైన అకారణంగా దాడి చేసి వారి యొక్క వృత్తిని దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి ఆనాటి సైనికులకు బుద్ధి చెప్తూ, అదేవిధంగా మిగతా కులాలన్నింటినీ కూడా వారి వృత్తులను దెబ్బతీసే విధంగా పాలకులు మరి ఇష్టం ఉన్నట్టుగా పన్నులు వసూలు చేయడాన్ని నిరసిస్తూ వాళ్ళ యొక్క బ్రతికే దుర్భరమైనటువంటి పోతున్నటువంటి పరిస్థితులలో మిగతా కులాలన్నింటినీ కూడా సమీకరించి మెల్లమెల్లగా చిన్న సైన్యాన్ని తయారు చేసుకొని మెల్లమెల్లగా కోటను కొల్లగొడుతూ చివరికి గోల్కొండ కోటాను సైతం మొఘలాయి సామ్రాజ్యాన్ని పతనం చేసి గోల్కొండ కిల్లాను కూడా వశపరుచుకొని రాజ్యాన్ని స్థాపించినటువంటి, బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి మొట్టమొదటి వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను కొనసాగించడానికి ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఈనాడు ఉన్నటువంటి మరి ముఖ్యంగా గౌడ జాతి, గౌడ ముద్దు బిడ్డలందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి అనా అణగారిన వర్గాల వారందరినీ కూడా కలుపుకొని మరి రాజ్యాధికారం వైపు అడుగులు వేసినప్పుడే మరి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను మనము సాధించిన వాళ్ళం అవుతామనేటువంటి మరొకసారి గుర్తు చేసుకున్నటువంటి రోజు, ఆయన అమరుడైనటువంటి రోజు ఈ రోజు మా అందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చే దినంగా మేము పాటిస్తాం. ముందు ముందు కూడా సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి కంకణ బద్దులం అవుతామన్నటువంటి ఆయన వర్ధంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బహుజన బిడ్డలకు స్ఫూర్తిదాయకంగా నిలిచి ఈనాటి వరకు అంటే మూడు శతాబ్దాలు మూడు వందల పదిహేనవ వర్ధంతి నాడు కూడా మనం ఒక బహుజన బిడ్డను ఈరోజు స్మరించుకుంటామనంటే ఆ రోజుల్లో ఆ ఆ కాలంలో దొరల అరాచకము, నియంత పాలన, సబ్బండ వర్గాలు అనుభవించిన నిరంకుశ పాలనను జయించుకుంటూ ఎన్నో కోటలు నిర్మించిన ఆ బహుజన బిడ్డ మన గౌడ కులంలో పుట్టి మనందరికీ ఎందరికో స్ఫూర్తిదాయకం ఉండి ఎన్నో తరాలు స్మరించుకునే విధంగా ఈ రోజుకి సైతం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటే ఒక్కొక్కరి నరనరాల్లో ఆ ఉద్యమ స్ఫూర్తి, యుద్ధ స్ఫూర్తి నెలకొల్పిన గొప్ప బిడ్డ. అటువంటి బిడ్డ మన కులంలో జన్మించడం మనకు చాలా అదృష్టం.
బహుజన వీరుడు ఆశిస్తే ఏం రాదు, శాసించితేనే ఏదైనా సాధించగలమని చెప్పి మూడు వందల సంవత్సరాల క్రితమే మరి బహుజన హక్కుల కోసం, బహుజన కులాల కోసము మరి పోరాటం చేసి మరి రాజ్యాధికారం ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి గొప్ప నినాదంతో మరి అందరికంటే ముందు దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం బహుజన నాయకుడిగా ఎదిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి మూడు వందల పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని పట్టణంలో మరి గౌడ కులస్తులు అందరం కలిసి మరి వారికి ఘనంగా నిల నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఆనాటి వారి ఉద్యమ స్ఫూర్తి, మరి ఆనాటి వారి మరి బీసీలకు రాజ్యాధి కావాల రాజ్యాధికారం కావాలన్నటువంటి స్ఫూర్తితో మరి ఈరో ఈరోజు మరి గౌడ కులస్తులు అందరితో పాటు బీసీలమందరం ఐక్యమై మరి తప్పకుండా రాజ్యాధికారం చేజిక్కించుకునే వైపు అందరము అడుగులేయాలని, మరి రాజ్యాధికారం ఒక్కటే మనకు మరి మార్గదర్శకం అని భావించి మరి అందరూ కూడా సమైక్యంగా ముందుకు వెళ్ళి రాజ్యాధికారాన్ని సాధించాలని ఈ సందర్భంగా వారి ఆశయాలను మనం తప్పకుండా నెరవేర్చాలి, వారి కోరికలను నెరవేర్చాలని చెప్పి ఉద్దేశంతో మరి వారికి ఘనంగా నిలవ నివాళులు అర్పిస్తూ జై పాపన్న, జై జై పాపన్న.
జై బాబా.